మీ ఆవేదన నాకు అర్థమైంది. అసలు మీ కన్న కూతురి కాపురం కన్నీటి పాలు కావడానికి కారణం ఏమిటో వివరంగా చెప్పండి.
మాకిద్దరు బిడ్డలు స్వామి, ఒక కుమార్తె, ఒక కుమారుడు. మా కుమార్తె మల్లికను నరేంద్రునకు, నరేంద్రుని చెల్లెలు రాధికను మా కుమారుడు మోహనుకు ఇచ్చి ఒకే ముహూర్తంలో వారి వివాహాలు ఘనంగా జరిపించాం.
ఇంకా ఆలస్యం చేస్తే వచ్చి వస్తుంది. వెంటనే వధువులు బయలుదేరడం మంచిది.
అమ్మా మల్లిక, అత్తవారింటికి కొత్తగా కాపురానికి వెళ్తున్నావు. అత్త మాట జవదాటకుండా, భర్త మనస్సు నొప్పించకుండా ఆదర్శ గృహిణి అని పేరు తెచ్చుకుని నీ మెట్టినింటి గౌరవాన్ని రెట్టింపు చేయాలి తల్లి.
అలాగేనమ్మా.
అమ్మ రాధిక, సదా అత్తమామల్ని గౌరవిస్తూ, భర్త అనురాగాన్ని చూరగొంటూ, అందరికీ తల్లో నాలికలా ఉంటూ నీ పుట్టింటి పేరు నిలబెట్టాలి తల్లి.
అలాగేనమ్మా.
మా రాధికను అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, ఎలా చూసుకుంటారో ఏమో.
మీరేం దిగులు పడకండి వదిన గారు. రాధిక నా కోడలే కాదు, కూతురు కూడాను. అలాగే మా మల్లికకు ఇక నుంచి అత్తైనా అమ్మైనా మీరే వదిన గారు.
అలాగే వదిన గారు, ఇక నుంచి మల్లిక మా ఇంటి మహాలక్ష్మి.
బాబు, టైం అయింది, బయలుదేరండి.
దీర్ఘ సుమంగళీ భవ. మేడపైకి వెళ్ళమ్మా.
ఉండండి.
వెచ్చని నీ ఒడిలోనా? ఎలా ఉంది? హాయిగానా తీయగానా?
పోండి.
శృంగార జలక్రీడలక ఇద్దరం పోతేనే ముద్దు.
ముందా పాలు తాగండి.
నాకు కావాల్సింది ఆ పాలు కాదు, నీ శృంగారంలో పాలు, నీ శృంగారంలో పాలు. మల్లిక, ఏమిటిది? మల్లిక, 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 ఏమిటిది?
నా జీవితం నాశనం చేసిన నిన్ను బ్రతకనివ్వను.
నేనా?
నీ గుండెలు చీలుస్తాను. నీ వెచ్చని పచ్చినెత్తురు తాకుండా వదలను.
మల్లిక, అమ్మా, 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 అమ్మా!
బాబు నరేంద్ర, ఏమిట్రా కేకలు? ఏమైందిరా బాబు నరేంద్ర? ఏమిట్రా, ఏమైందిరా?
మల్లిక పిల్ల కాదమ్మా, అది పిచాచి.
నరేంద్ర!
అవునమ్మా, అది నా గుండెల మీద కూర్చొని నా రక్తం తాగుతానంది, నా కంఠం నులిమి నా ప్రాణం తీస్తానంది.
ఒరే, ఇలాంటి ఉత్తమురాల్ని అనవసరంగా నువ్వు అనుమానించడం నిజంగా ఘోరంరా, మహాపాపం. నరేంద్ర, ఎంతసేపు ఇలా ఇక్కడ పచారులు చేస్తూ ఉంటావు? అక్కడ పడగదిలో మల్లిక నీకోసం ఎదురు చూస్తుంటుంది బాబు. వెళ్ళకపోతే మల్లిక బాధపడుతుంది నాయనా.
వెళితే అది నన్ను చంపేస్తుంది.
అల్లే ఊరుకో, దెయ్యాల సినిమాలు చూసి చూసి నీ బుర్రే చెడిపోయింది.
అయితే నిన్న రాత్రి మళ్ళీ నన్ను చంపబోవటం?
నీకేదో పీడకల వచ్చుంటుంది, అది నిజమని ఊహించుకొని అనవసరంగా భయపడుతున్నావు. వెళ్ళు బాబు.
నేను వెళ్ళను.
వెళ్ళమంటుంటే వెళ్ళకపోతే ఊరుకుంటారా?
వెళ్ళనంటుంటే
లాక్కెళ్ళి మళ్ళీ కప్ప చెప్తాను. రారా అంటుంటే రారా, రమ్మంటుంటే.
అమ్మా అమ్మా, అది కదమ్మా నేను చెప్పేది వినమ్మా.
ఏమండి రండి.
చూస్తుంటే నాకు భయంగా ఉంది.
ఎందుకు భయం? నేనేమైనా దయ్యాన్నా భూతాన్నా?
నిన్న రాత్రి నన్ను ఎందుకు చంపబోయావు?
ఏమిటి, నేను మిమ్మల్ని చంపబోయానా?
నువ్వు నా రక్తం తాగుతానా లేదు, నా ప్రాణం తీస్తానా లేదు?
ఏమండి, భార్యకు భర్తే ప్రత్యక్ష దైవం అండి. నా దైవాన్ని నేనెందుకు చంపబోతానండి?
మల్లిక ఊరుకో, మల్లిక ఊరుకో. మల్లిక, మల్లిక ఏమిటిది? అమ్మా మల్లిక, మల్లిక, నన్ను చంపొద్దు.
నువ్వు వద్దంటే ఊరుకుంటానా? నాకు నీ ప్రాణం కావాలి, నీ వేడి వేడి రక్తం కావాలి.
అమ్మా, నన్ను చంపేస్తుంది, చంపేస్తుందమ్మా.
మల్లిక, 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 ఆగు.
మల్లిక.
బాబు నరేంద్ర, బాబు.
అమ్మయ్యా, అమ్మా, ఇప్పుడైనా తెలిసిందా మల్లిక నిజ స్వరూపం?
తెలిసింది బాబు, తెలిసింది.
తెలిసి కూడా ప్రతి రాత్రి ప్రాణగండంగా మల్లికతో ఎలా కాపురం చేయమంటావమ్మా?
అయితే ఏం చేయమంటావు?
మల్లికని వెంటనే తీసుకుని వెళ్ళి వాళ్ళ పుట్టింట్లో వదిలేసి వస్తాను.
నీ ఇష్టం బాబు, నీ ఇష్టం.
అత్తయ్య, ఇదిగో నీ గారాల బిడ్డ, పో, శాశ్వతంగా ఇక్కడే ఉండిపో.
బాబు నరేంద్ర, ఏం జరిగింది బాబు?
పెళ్లికి ముందే మల్లికకు దెయ్యం పట్టిందన్న విషయాన్ని మభ్యపెట్టి మీరంతా కలిసి నన్ను మోసం చేస్తారా?
దెయ్యం పట్టిందా? లేదు బాబు, మా ఇంట్లో ఉన్నంత కాలం ఏ దయ్యమూ పట్టలేదు బాబు.
దెయ్యం అంటూ పడితే అది మీ ఇంట్లోనే పట్టుంటుంది.
అనవసరంగా లేనిపోని అపనిందలు మోపి మల్లికను పుట్టింట్లో వదిలిపెట్టిపోవడం నీకు మంచిది కాదు నాయన.
ఏమండి, మీకు నా మీద ఇష్టం లేకపోతే మీరే నా గొంతు నిలిమి చంపేయండి. అంతేకాని ఇలా అన్యాయంగా నా మీద అభాండాలు వేసి నన్ను దూరం చేయకండి, నాకు భారం చేయకండి.
నువ్వెంత ఏడ్చినా నా మనసు మారదు. ప్రతి రాత్రి ప్రాణగండంగా నీతో కాపురం చేయటం నా వల్ల కాదు. నేటితో మన వివాహ బంధం తెగిపోయినట్టే. Good bye.
ఏమండి? వెళ్ళకండి, నన్ను విడిచి వెళ్ళకండి, నాకు అన్యాయం చేయకండి. ఏమండి?
నరేంద్ర, పెద్దవాళ్ళైనా నీకు చేతులెత్తి మొక్కుతున్నాను, మా బిడ్డ జీవితం నాశనం చేయొద్దు నాయనా.
బాబు, మా మల్లికను కరుణించి దాని కాపురాన్ని నిలబెట్టయ్యా.
మీ ముసలి కన్నీటిని చూసి ఇంకా మోసపోతానని భ్రమపడకండి.
ఏమండి?
ఆగు, నీతో పాటు నీ చెల్లెల్ని కూడా తీసుకుపో.
ఏమిటా ఈ అన్యాయం?
అన్యాయం కాదమ్మా, చెల్లెల జీవితాన్ని కన్నీటిమయం చేసిపోయే ఈ నరేంద్ర చెల్లెలు కూడా కన్నీటితో కుమిలిపోవాలి. తన చెల్లెలి కన్నీటి జీవితాన్ని చూసి తాను మల్లికకు చేసిన ద్రోహాన్ని తలుచుకుని ఆ నరేంద్ర ప్రతిక్షణం కుమిలిపోవాలి. తీసుకెళ్ళు.
పద వెళదాం.
అన్నయ్య, ఆగన్నయ్యా, నీ మొండి పట్టుదలకు మా రెండు జీవితాలను బలి చేయకన్నయ్యా. నీ మనసు మార్చుకోనయ్యా.
అది జన్మలో జరగదు. పద వెళదాం.
అన్నయ్య,
అప్పటి నుంచి మా మల్లికను చూపించని సైకియాట్రిస్ట్ లేడు, తిప్పని ఆసుపత్రి లేదు, పరీక్షించని డాక్టర్ లేడు, చూడని భూత వైద్యుడు లేడు. ఇంత చేసినా ప్రయోజనమేమీ కనపడలేదు. కామాక్షిదేవి సన్నిధికి వెళితే నయము కాని వ్యాధులు నయమవుతున్నాయని, తీరని కష్టాలు తొలగిపోతున్నాయని తెలిసింది.
వెంటనే మా మల్లికను తీసుకుని ఈ దేవి సన్నిధానానికి వచ్చి చేరాం స్వామి.
మంచి పని చేశారు.
భక్తుల నమ్మకాన్ని ఈ తల్లి ఎప్పుడూ వమ్ము చెయ్యదు. కోరి భజిస్తే, నమ్మి పూజిస్తే ఈ కామాక్షి తల్లి మీ కన్న కూతుర్ని పట్టి పీడించే దుష్టశక్తిని తప్పక తుదముట్టిస్తుంది. ఈ దేవి మహిమలు కోకొల్లలు. మీరు శ్రద్ధగా వింటామంటే నేను విన్నది వివరిస్తాను.
అంతకన్నా మహాభాగ్యమేముంది స్వామి, భక్తి శ్రద్ధలతో వింటాం, చెప్పండి.
ఈ రోజు గుళ్ళో ఇంత రద్దీగా ఉందే.
శుక్రవారం కదండి, ఈ జనంలో బిడ్డనెత్తుకుని గుళ్ళోకి వెళ్ళటం చాలా కష్టం.
రద్దీ తగ్గేదాకా అలా నీడలో నిలబడదాం.
అలాగే.
పదండి.
పద. బా,
అన్నయ్య, ముందు నువ్వు బేబీని పట్టుకుని ఇక్కడే ఉండు. ముందు మేము వెళ్ళి దేవి దర్శనం చేసుకుని వస్తాం, తర్వాత నువ్వు వెళుదువు గాని.
అలాగేనమ్మా.
తీసుకో బావా.
రండి.
ఈ రద్దీ తగ్గేదాకా మనం కాసేపు అక్కడ కూర్చుందామమ్మా. కమల, ఈ భక్తులంతా మనలాగే కామాక్షమ్మ కరుణ కోసం వచ్చిన వాళ్లేనమ్మా. ఈ తల్లిని దర్శించిన వారికి మానని వ్యాధులు, తీరని బాధలు అన్నీ తొలగిపోతున్నాయమ్మా.
మాధవి,
మీరా సూర్యం బాబు?
బాగున్నావా మాధవి?
ఏం బాగు బాబు, ఉన్న ఒక్కగానొక్క కూతురు నోరులేందైపోయింది. ఈ బిడ్డ భవిష్యత్తును తలుచుకుని బాధపడని రోజంటూ లేదు బాబు. సమస్త కష్టాలను తొలగించి ఈ కామాక్షమ్మ తల్లిని దర్శించుకుని నా బిడ్డకు మాట ప్రసాదించమని వేడుకోవాలని వచ్చాను బాబు.
అలాగా
మీరు మీ మేనగోడల్ని తీసుకొచ్చారు, మీ చెల్లెమ్మగా రాలేదా?
వచ్చింది మాధవి. చంద్రంతో కలిసి అలా గుళ్ళోకి వెళ్ళింది. నేను కూడా వెళ్ళి ఆ దేవి దర్శనం చేసుకుని వస్తాను. అందాక బేబీని ఎత్తుకుంటావా?
అలాగే బాబు, తొందరగా రండి.
అలాగే.
అదిగో బేబీ,
మాధవి, బేబీ నీ దగ్గరుందే, మా అన్నయ్య ఎక్కడా?
దేవి దర్శనం కోసం గుళ్ళోకే వచ్చారు కదమ్మా.
భలే అన్నయ్యే, మనం బేబీని ఆయనకు అప్పగించి వెళ్తే ఆయన మాధవికి అప్పగించి వెళ్ళారు.
పర్వాలేదమ్మా.
ఇది తీసుకోండి.
తీసుకో.
బేబీని లేవు. బేబీ ఒంటి మీద నగలేది?
అన్నయ్య, బేబీ నగలు కనిపించటం లేదు.
నేను బేబీని మాధవి కప్పు చెప్పినప్పుడు నగలన్నీ ఉన్నాయే. ఇది నీ పనేనా?
లేదు బాబు, నాకేమీ తెలీదు. ఆ దేవి సాక్షిగా నేను తీయలేదు.
దొంగతనం చేసిన వాళ్ళెవరూ అంత తొందరగా నిజం ఒప్పుకోరని మాకు బాగా తెలుసు. మాధవి, మర్యాదగా తప్పు ఒప్పుకుని మా నగల్ని మాకు ఇచ్చాయి.
చిన్నమ్మా, నిజంగా నేను ఆ నగల్ని తీయలేదు.
నువ్వు తీయకపోతే మరి ఆ నగలేమని రెక్కలొచ్చి ఎగిరిపోయినాయా? తారా, దీనికి తెలియకుండా ఆ నగలు ఎక్కడికి పోవు. వెంటనే దీన్ని పోలీసులకు అప్పచెబుదాం.
అంత మాట అనకండి బాబు, అంత మాట అనకండి. మీకు నిజంగా అనుమానమైతే నా దగ్గర, నా బిడ్డ దగ్గర వెతుక్కోండి బాబు.
దొంగిలించిన సొమ్మును ఎవరూ దగ్గరుంచుకోరు. ఎవరికైనా ఇచ్చి బయటికి పంపించుంటావు.
లేదు బాబు, నా ఒక్కగానొక్క బిడ్డ సాక్షిగా నేనే పాపం ఎరుగను.
పాప మాధవి మొహం చూస్తుంటే నగల్ని తెలియదనిపిస్తుంది బావా.
అదంతా నటన. వెంటనే దీన్ని పోలీసులకు అప్పగిస్తే వాళ్లే దీని చేత ఆ నగల్ని కక్కిస్తారు.
చిన్నమ్మా, నేను పేదదాన్నైనా దొంగను మాత్రం కానమ్మా. అసలు మీ బేబీ ఒంటి మీద ఉన్న నగల్ని నేను చూడలేదు. నేను నిజంగా తీయలేదమ్మా.
మాధవి తనకు తెలియదంటూ అదే పనిగా ప్రాధేయపడుతుంది. ఎందుకైనా మంచిది, వెతికి చూద్దాం అన్నయ్య.
ఇదంతా నటన. నడవే పోలీస్ స్టేషన్కి రా.
తల్లి కామాక్షి, జరిగిన నిజం నీకు తెలీదా తల్లి? నువ్వు అన్నా వచ్చి కాపాడు, కాపాడు.
మహాభక్తురాలు ఆ దేవి వచ్చి సాక్ష్యం చెబుతుంది. రా.
ఆగండి, ఈ పేదరాలు నిరపరాధి.
నీకెలా తెలుసు?
ఈమె నాకు చాలా ఏళ్లుగా తెలుసు. ఈమె దొంగ కాదు.
దొంగ ఎవరో తేల్చవలసింది నువ్వు నేను కాదు, పోలీసులు.
అక్కడ దాకా వెళ్ళక్కర్లేదు. ఇక్కడ దొంగెవరో కోవెల గణపతి చూపిస్తాడు. గణపతి, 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 ఇక్కడ ఆ బిడ్డ నగల్ని దొంగిలించిన దొంగెవరో చూపించు.
అమ్మా!
అమ్మా, ఇవిగో నగలు. అమ్మా కమల, నీకు మాట వచ్చిందా తల్లి? మరొకసారి నీ నోరారా అమ్మా అని పిలువమ్మా. అమ్మా, ఈ పిలుపు కోసమేనమ్మా ఇన్నాళ్ళు నేను ఎదురు చూశాను. అమ్మా కామాక్షి, ఇన్నేళ్లకు నా బిడ్డను కరుణించావా అమ్మా?
ఏమయ్యా, బిడ్డ నగల్ని నువ్వు దొంగిలించి అన్యాయంగా నేరాన్ని మాధవి మీద నెట్టి ఇంత నాటకం ఆడతావా?
దేవీ దర్శనం కోసం వచ్చిన ఈ పేదరాళ్ళ మీద నింద వేసిన ఈ దుర్మార్గుణ్ణి ఊరికే వదలకూడదు.
అన్నట్టు కోర గణపతిని పిలిచి దొంగను పట్టించిన ఆ ముసలమేది?
ఇంతవరకు ఇక్కడే ఉంది, ఉన్నట్టుండి కనిపించడం లేదే.
అమ్మా కామాక్షి, కామాక్షి, దేవి కామాక్షి, నా నిర్దోషిత్వాన్ని నిరూపించడానికి నువ్వే స్వయంగా వచ్చావా తల్లి? దేవి కామాక్షి, దేవి కామాక్షి, దేవి కామాక్షి.
ఈ కామాక్షిదేవి కష్టాల్లో ఉన్న భక్తుల్ని కాపాడమే కాకుండా తన భక్తుల్ని బాధించే వారిని తగిన విధంగా శిక్షిస్తూ ఉంటుంది.